రైట్.
मारवाती पार मारवाती म्हणते सोमवारी पार अरे पार्वती पते महादेव।
రిటర్న్ కూడా అవుతున్నాయి అప్పటి నుంచి. మా చిన్న మట్టెడ్లను అయితే ఇట్లా డెకరేట్ చేసుకున్నాము. ఆరేడు చూడు.
Hi friends, welcome back to my channel. అందరిలా ఉన్నారు? I hope మీరు అందరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అందరికీ కూడా హ్యాపీ పోలాల. సో మీ ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ కూడా పోలాల శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. మేము ఎట్లా పోలాల సెలబ్రేషన్ చేసుకున్నాం అనేది అయితే వీడియోలో షేర్ చేస్తాను. వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి.
ఇది వచ్చేసి పోలాలకి ఒకరోజు ముందు మట్టెడ్లు ఇస్తారు. సో ఆ మట్టెడ్లకి మంచిగా అలంకరించుకొని మంచిగా ఇట్లా అన్ని కలర్స్ పెయింటింగ్ వేసి వాటికి కూడా ఇంట్లో పూజ చేసుకుంటాం అన్నమాట. సో ఇంకా మా బాబు ఆరుష్ అయితే పెయింట్ నేనే చేస్తా అన్నాడైతే వాడికి ఇచ్చేసాను.
ఏం చేస్తున్నారు చెప్పండి.
ఇంకా వాడితోనే వాడే చేస్తున్నాడు అన్నమాట. నేనే పెయింట్ వేస్తాను అన్నాడైతే ఇంకా వాడికి ఇచ్చాను అన్నమాట.
ఆడుకుంటున్నాను. ఆరేస్తే
వాళ్ళు ఇంకా మంచిగా పెయింటింగ్ వేస్తారు. కొంచెం నేను కూడా వేసాను లైట్గా, మొత్తానికి వాడేసేసాడు.
మా బాబు మంచిగా పోలాలకి మట్టెడ్లకి కలర్ వేస్తున్నాడు. ఆడుకోవద్దు, అది పడగొట్టకు. ఎట్లా వేస్తున్నావు చూద్దాం. ఏ పెయింట్ అది?
వాచ్
ఓకే, ఇవన్నీ కూడా అయిన తర్వాత చూపిస్తా.
పెయింట్ వేస్తుండు ఎడ్లకు. మమ్మీ దీని కింద ఎక్కడ? మమ్మీ మేము హార్తి.
మంచిగా అన్నింటికి కూడా వాడు వైట్ వేసేసాడు. నేను ఓన్లీ ఫేస్కి రెడ్ కూడా వాడేసాడు. అండ్ నేను ఓన్లీ జస్ట్ డ్రాప్ 2 చుక్కలు పెట్టినా. అట్లా కలర్ వేసుకుంటే ఎంత మంచిగా ఉంది కదా. అండ్ ఇది మార్నింగ్ అంటే పోలాలకి ఒక రోజు ముందు మార్నింగ్ పెయింటింగ్ వేసాం కదా, ఈవినింగ్ ఇక్కడ పూజ చేస్తామన్నమాట. ఆవులకి పూజ చేసేసి ఉప్పు పెడతారన్నమాట. ఇది ఆనవాయితీ, ఎవ్రీ ఇయర్ కూడా ఇట్లానే వేస్తారు పోలాలకి. సో ఈ ఇయర్ కూడా మేము కూడా ఇట్లానే వేస్తున్నాం. మాతో పాటు మీరు కూడా మా పోలాలని ఎంజాయ్ చేయండి.
కొంచెం గాలి.
పార్వతీ పదే.
హర హర మహాదేవ్.
ఇది వచ్చేసి నెక్స్ట్ డే మార్నింగ్ పోలాల రోజు. ఇంటి ముందైతే ఇట్లా చెట్లు
ఇలా మార్నింగ్ ఇంటి ముందు అయితే మోతుకాకులు అంటే మోతుకు చెట్లు పెట్టుకుంటారన్నమాట. అది ముందు నుండి వచ్చిన ఆనవాయితీ. ఇంటి గడప గడపకి ఇట్లా పెట్టుకుంటాం అన్నమాట. నా బంగారం అయితే హనుమాన్ టెంపుల్కి పోయి వస్తున్నాడు. ఎక్కడికి వెళ్ళొచ్చావు?
హనుమాన్ టెంపుల్.
మార్నింగ్ ఇంకా హనుమాన్ టెంపుల్కి వెళ్ళి వచ్చిండు. ఇప్పుడు శివాలయం వెళ్ళి కన్నా, సరేనా?
ఒకటి కోట్.
నాకు మా ఆర్బాబుకి నేను శివాలయంకి వెళ్ళడానికి కొబ్బరికాయ, అట్లనే అగరబత్తీలు అక్కడ మొక్కి శివాలయం దగ్గర కొబ్బరికాయ కొట్టి రా, సరేనా?
బాయ్.
అగరబత్తీలు
కాదు, ప్లేట్ పెట్టి ప్లేట్.
కవర్లోనే తీసుకెళ్ళు, నీకు ప్లేట్ పట్టుకోరాదు కదా. ఇది చూడు. ఇంకా ఇప్పుడైతే వంట అయితే స్టార్ట్ చేశాను. ఇటైతే ఇంకా పొంగుడు పెట్టాను అన్నమాట బూరెల కోసం. అటైతే నైవేద్యం, ఆవులకి నైవేద్యం పెట్టడానికి అయితే అటు కూడా స్టార్ట్ చేసిన అన్నమాట వంట. ఇంకా అయిన తర్వాత నేను ఏమేం చేసిన అనేది అయితే వీడియోలో షేర్ చేశాను ఫ్రెండ్స్. వీడియోని స్కిప్ చేయకుండా చూసేయండి. స్పెషల్గా పప్పు, చారు, నైవేద్యం అండ్ రైస్, వంకాయ.
ఇది వచ్చేసి బూరెలతో తిన్నీకి ఆనకం అంటాము. సో పాలతో చేస్తామన్నమాట. అండ్ ఇంకో సైడ్ అయితే పుంగుడు ఉడికిపోయింది. ఇంకా బూరెలు అయితే చేయడమే. ఇంకా కుకింగ్ చేసే ప్రాసెస్ అనేది చాలా లాంగ్ ప్రాసెస్ కాబట్టి వీడియోలు అయితే చూపించడం లేదు. ఇంకో పక్క అయితే సైదం తడిపి పెట్టుకున్నాను బూరెలు చేయడానికి. ఏమేం చేశాను అనేది షేర్ చేస్తున్నాను. ఎట్లా చేసిన అనేది మీకు కామెంట్ చేయండి. మీకు కావాలా మాకు ఈ కుకింగ్ చేసి చూపించండి అంటే పక్కాగా చేసి చూపిస్తా ఫ్రెండ్స్. సో ఇంకా కుకింగ్ వరకు అంతా కూడా కుకింగ్ కంప్లీట్ అయిపోయింది. ఎప్పుడో 11కి అట్లా స్టార్ట్ చేస్తే నాకైతే 2 అయ్యిందన్నమాట అన్ని వంటలు చేసేసరికి. ఆ తర్వాత నిన్ననే రెడీగా చేసి పెట్టుకున్న ఆవులు ఉన్నాయి కదా మట్టెడ్లు అయితే ఇంకా ఇప్పుడు ఇంట్లో మంచిగా పీట మనం పీట వేసే ప్లేస్ కడిగేసి అక్కడ ముగ్గేసిన.
అన్నీ రెడీ పెట్టుకున్నాం. నైవేద్యాలు ఒకటే పెడితే ఏముంది,
వేసిన తర్వాత పీట పెట్టుకొని హారతి పళ్ళెం అయితే రెడీ చేసుకున్న.
హారతి పళ్ళెం,
అట్లాగే మనం రెడీ చేసుకున్న ఆవులు కూడా ఉన్నాయి కదా, ఆ ఆవులను కూడా పెట్టుకొని మంచిగా వాటికి దీపంతలు కూడా వేసిన అన్నమాట. మ్యాచింగ్ నార్మల్ మట్టి దీపంతలకే నేను కలర్ వేసి ఇచ్చిన. మళ్ళీ అందులో ఆయిల్ వేసేసి అందులో వత్తులు పెట్టి ఇంకా దేవుడి గుడికి, అలాగే ఈ రూమ్లో ఉన్న మనం నార్మల్గా డబ్బులు పెట్టుకునే గుడికి అట్లాంటివి మంచిగా మామిడి తోరణాలు అయితే కట్టినాము.
దేవుడి గుడికి దీపాలు, తోరణాలు కట్టు, పంటంతా రెడీ పెట్టుకున్నాం.
రెండు పూజ గుడికి, అట్లాగే ఇంకా ఈ రూమ్లో ఉన్న గుడికి అయితే మామిడి తోరణాలు కట్టిన తర్వాత ఇప్పుడు ఆవులకి ఆకులు తీసుకొస్తారన్నమాట.
ఈ ఆవుకి
వేరే వాళ్ళు తీసుకొచ్చి ఇస్తారు. వాళ్ళకి మనం పప్పు బియ్యం అవి వేయాలన్నమాట. వాళ్ళకి ఇస్తే మనకు ఆకులు ఇస్తారన్నమాట. అంటే మనము ఆవుకి నైవేద్యం పెట్టడానికి స్పెషల్ ఆకులు అన్నమాట. ఇవి ఈ పోలాలకి స్పెషల్ అన్నమాట. అండ్ ఇంకా అవన్నిట్లో కూడా నేను నైవేద్యము అలాగే పెరుగు వేసి పెట్టాను. మట్టెడ్లకి అలాగే పెద్ద ఆవులకి ఇంకా రెడీ చేసి పెట్టుకున్నా. మళ్ళా అవి తిరిగి వచ్చిన తర్వాత లాగలాగ అయిపోతుంది, అంటే కొంచెం హడావిడి అయిపోతుంది అని చెప్పేసి ఇంకా అన్నీ రెడీ పెట్టుకున్నా. ఇంకా ఫస్ట్ అయితే మేము ఆ ఎడ్లు అయితే వెళ్ళిపోయినాయి అన్నమాట. వాటికి పూజ చేసేసి అవి వెళ్ళినాయి. ఆ తర్వాత ఇంట్లో చిన్న మట్టెడ్లకి పూజ చేసుకొని హారతి ఇచ్చి ఇక్కడైతే మా బాబు రెడీ అయ్యిండు. ఇంకా నేనే ఫస్ట్ చేస్తానన్నాడైతే ఇంకా వాడైతే ఇంకా మంచిగా పూజ చేసేసిండు. ఆ తర్వాత నేను ఇంకా హారతి పళ్ళెం అయితే వెళ్ళిన ఎడ్లు నైవేద్యం తిని వస్తాయన్నమాట. అక్కడ వెళ్ళేసి అంటే టెంపుల్స్కి వెళ్తాయన్నమాట. ఇక్కడ హనుమాన్ టెంపుల్ దగ్గర ఉంటుంది, అక్కడికి వెళ్ళేసి అక్కడ నైవేద్యం తిని అలాగే శ్రీ వెంకటేశ్వర స్వామి దేవాలయంలో కూడా నైవేద్యాలు పెడతారు. ఊర్లో ఉన్న ఎడ్లు మొత్తం అక్కడికి వెళ్ళి నైవేద్యం తిని వచ్చి ఇంట్లో నైవేద్యం తింటాయన్నమాట. ఆ తర్వాత అప్పటి వరకు అయితే నేను కూడా మా వాడు వేసిన తర్వాత పూజ నేను కూడా వేసుకున్నా. నేను కూడా చిన్న మట్టి ఎడ్లకు పూజ చేసి అక్కడ పాశం వంకాయ పెరుగు వేసి పెట్టి వాటర్ అయితే హారగించాను అన్నమాట. సో మా సైడ్ అయితే పోలాల పండగ మేము ఇట్లా వేసుకుంటాము. ఈ వీడియో కనుక నచ్చిందా, మీ సైడ్ మరి ఉంటుందా పోలాల ఉండదా అనేది కూడా కామెంట్ చేయండి. సో మన ఇక్కడ సైడ్ వాళ్ళు మన వీడియో చూస్తున్నారు తెలియదు కదా, సో మా సైడ్ అయితే ఇట్లా ఉంటుందని ఎక్స్ప్లెయిన్ చేస్తున్నా ఫ్రెండ్స్.
దీపాలు అయితే ముట్టించుకున్నాం.
సో ఇప్పుడు ఇంకా రెడీ పెట్టుకున్నా, అన్నీ రెడీగా ఉన్నాయి. ఇంకా ఎడ్లు అయితే బయలుదేరిపోయాయి, ఇప్పుడు వస్తాయన్నమాట. మా ఇంటి ముందు నుండే వెళ్తాయి, అది కూడా మీతో షేర్ చేస్తాను. ఇలా దేవుళ్ళని మంచిగా అలంకరించుకొని ఊరంతా తింపుతారన్నమాట. ఎట్లా వేసుకుంటాము ఏంటిది అనేది అయితే మీకు ఇప్పుడు క్లియర్గా చూపిస్తాను. వీడియోని చూస్తే మా సైడ్ అయితే పోలాల మీరు మాతో పాటు మీరు కూడా ఎంజాయ్ చేస్తారు. అట్లాగే ఇంటి దేవుడి దగ్గర కూడా దీపం పెట్టి హారతి ఇచ్చేసి నైవేద్యాలు అయితే పెడతారన్నమాట. ఇప్పుడు అక్కడికే వెళ్తున్నాను, చూపిస్తా రండి.
మా చిన్న మట్టి ఎడ్లను అయితే ఇట్లా డెకరేట్ చేసుకున్నాము. ఇక్కడ వచ్చేసి మా ఇంటి దేవుడు, ఇక్కడ బోనాలు పెట్టేసి పూజ చేసుకుంటాము.
నిలబడు.
Hi.
Hi.
Hi friends, subscribe.
Kannamma. వర్షంలో పోలాల. ఆగా. అబ్బబ్బబ్బబ్బ, వర్షంలో polalaamavasya celebration. అబ్బా అబ్బా, ఎంత పెద్దగా ఉన్నాయి ఎడ్లు. మా డాడీ డాడీ అనుకున్నా, మయ్య అనుకున్నా. అబ్బా బాబా. అరే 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 అరే, ఇటు వస్తాయి మీ ఇంట్లోకి. అజ్జజ్జజ్జజ్జో, అటెటో పోతున్నాయి వర్షంలో పాపం. అరే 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 అరే, గేమ్స్ ఆడుతున్నాయా అన్నీ అవి. హర హర శంభో. అయిపోయినాయా? అవ్వ తల్లి, సూపర్ ఉన్నాయి. అబ్బబ్బ, రిటర్న్ కూడా అవుతున్నాయి అప్పటి నుంచి.
అజ్జజ్జజ్జజ్జ. అజ్జజ్జజ్జ. పచ్చిగా అయిపోయింది పాపం. అమ్మా ఎంత పెద్దగా ఉన్నాయి. అజ్జజ్జజ్జ. ఉరుకులే. ఎంతగానం రెడీ చేసిండ్లా వీటికి. ఏ రండిలేగా. బాబా బాబా బాబా. వర్షంలో ఛత్రి పట్టుకొని పొలాల పండగ అయితే ఎంజాయ్ చేస్తున్నాం. మారు బాబు పొలాల పండగ పాపం వర్షంలో ఎంజాయ్ చేసిండు కొంచెం. చూసినా అసలుకి ఎట్లా చేసినా పాపం వర్షంలో వీటికి పోస్తలేదు కదా, అందుకే అట్లా మొత్తం ఆగిపోతున్నాయి ఆడ.
శివుడు బాణం శివుడు వేస్తున్నాడా?
చలో అట్లా అనొద్దు, అట్లా అనొద్దు.
ఎందుకే? చెప్పు చెప్పు చెప్పు.
మా మరదలి పిల్ల మంచిగా చూస్తున్నా ఆడ నిలబడి. అరే రే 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 రే, పాపం పర్షన్ అవుతున్నది వర్షంలో.
నంది మమ్మీ నందికి
వస్తే అంత మంచిగా రెడీ చేసిండు పాపం వర్షంలో మొత్తం తడిచిపోయినాయి ఇక.
మమ్మీ
మాదమ్మ చూసి వస్తుంది.
ఎట్లా వచ్చినాయి సీజన్గా?
వచ్చినాయి.
చలబన్నది రా ఆంటీ.
పెడతాను నేను, పెట్టాను.
गण्याले गण्या गण्याच्या माय गेल्या भरल्या रण्या आणल्या गवत्याची बारा टाकली मारवातीचा पारा. मारवाती म्हणते सोमवारी पोरा. अरबडा पार्वती पते हर महादेव.
దానికి రెండు పెట్టానే.
దానికి ఒకటి దీనికి ఒకటి పెట్టండి.
దేనికోటి?
లేక పెడదా, లేక పెడతా.
ఒకటి ఉంటుందేమో కదా.
రెండింటికి పెట్టిస్తాయి.
పెట్టేస్తే పెట్ట లేక మంచిగా ఒకటి పెడితే ఒకటి ఉంటుంది.
ఒక కింద పీజని కానీ ఒకటి.
ఇంకొకసారి.
ఒకటి నువ్వే ఆకులతోటి తినుడే.
ఫోటో తీసుకుందాం అందరం. ఆగు.
ఆ మొక్కు దేవుడు మొక్కు దూరాలు మూతుల కాక ఆ మొక్కుకుంటున్నావా?
ఆరు పట్టుకో ఎడ్లని ఫోటో తీస్తా అని ఫోటో తీస్తా నిలబడి.
అరే ఆర్చి ఆర్చి కబురు ముక్కి అంటే ఏం కాదు.
మెల్లగా లేవు. నేను పెట్టను.
ఇది అంటే
ఆగవే నువ్వు కానీ.
అదే ఏమైంది?
అంకుల్ రాని నిల్చో, మంచిగా నిల్చో, పట్టుకో ఇటు చూడు ఒకసారి.
కడుతున్నా
రైట్.
అంటే
ఇట్లా మంచిగా ఎడ్లు బయటకు మా నైవేద్యం తిని ఇంటికి వచ్చిన తర్వాత నైవేద్యం పెట్టి హారతి ఇచ్చి మేము కూడా నైవేద్యం పెట్టి మొక్కుతామన్నమాట. మా సైడ్ అయితే ఇట్లా సెలబ్రేట్ చేసుకుంటాము పోలాల పండగ. మీకు ఈ వీడియో నచ్చితే ఖచ్చితంగా ఒక లైక్ ఇచ్చేసి మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్న వారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా వీడియో అయితే కంటిన్యూ అవుతుంది, స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసేయండి.
ఆరేటు చూడు,
బాయ్ ఫ్రెండ్స్, నెక్స్ట్ మంచి వ్లాగ్తో మళ్ళీ కలుద్దాం. వీడియో ఎండ్ వరకు
ఏటు చూడండి, ఫోటో తీస్తా. బన్నీ అల్లీలు వాడు అన్నయ్య దగ్గర. ఏ బన్నీ అటు పోన్లే అందరు. ఆగు చూడు. ఏ హనీ ఇట్రా.
సగసగ మనకు నామ మనం తక్కువ.
ఇక్కడ వచ్చేసి ఒకే ప్లేస్లో ఊరు మొత్తం ఎడ్లు వచ్చి ఇక్కడ నైవేద్యం తింటాయన్నమాట. ఇట్లా ఉంటుంది మా ఊర్లో పోలాల. ఫైనల్గా మేము చేసిన ఫుడ్ మొత్తం మంచిగా పెట్టుకొని తింటున్నాం. సో స్పెషల్ అయితే బూరెలు, పప్పు చారు, అన్నం, పాయసం, పెరుగు, నెయ్యి, వంకాయ. ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నా. నచ్చితే మాత్రం తప్పకుండా లైక్ అండ్ షేర్, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. బాయ్ బాయ్ ఫ్రెండ్స్. మాతో పాటు మీ అందరికీ కూడా హ్యాపీ పోలాల. మీరు కూడా మా వీడియోని ఎంజాయ్ చేసిండ్రు అనుకుంటున్నాను. Thank you.